నాకు ఎన్నో రకాలుగా విశ్వం నుండి డబ్బు, సంపద రావడానికి ఎన్నో రకాల అవకాశాలు విశ్వం నాకు ప్రసాదించినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా వ్యాపారం అన్ని విధాలుగా చక్కగా జరుగుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు కావలసినంత డబ్బు మరియు సంపద సృష్టించుకునేలా చేస్తున్న విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా ప్రతి శ్వాసలో నేను డబ్బు మరియు సంపదను ఆస్వాదించుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా మనోబలాన్ని పెంచి తద్వారా డబ్బును ఆకర్షించేలా చేస్తున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంత డబ్బును అయినా స్వీకరించటానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను నేను ప్రతి క్షణము ఉన్నతంగా డబ్బు, సంపదతో కూడి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా యొక్క సంకల్పాన్ని ప్రతిరోజు బలంగా ఉంచుతున్నందుకు, ప్రపంచం మొత్తం నన్ను గుర్తించేలా చేస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను అన్న విశ్వాసాన్ని నాకు కలగజేసినందుకు విశ్వానికి కృతజ్ఞతలు.